గోదావరి కణిలో ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంటమ్ ఉదయరాజు ఆధ్వర్యంలో గణంక ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు గోదావరి కణిలో ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంటమ్ ఉదయరాజు ఆధ్వర్యంలో గణంక ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కల్వా లింగస్వామి రామకుండం కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ హాసరై కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఎన్ఎస్యుఐ యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కనీరీగల్ చౌరస్తాలో ఎన్ఎస్యుఐ జెండా ఆవిష్కరణ చేశారు అనంతరం కేక్ కటింగ్ చేసి ఈ సందర్భంగా కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఉదయ్ రాజ్ మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మన దేశం ప్రపంచంతో పోటీ పడాలి అంటే ముందు విద్యా వ్యవస్థను అభివృద్ధి మెరుగుపరచాలనే ఒక దృఢ సంకల్పంతో నాటి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల యాభై ఆరులో నియమాలను ప్రొఫెస్ చేసి దేశంలో నలభై ఏడు సెంట్రల్ యూనివర్సిటీలను నెలకొల్పారు జవహర్లాల్ నెహ్రూ టెక్నికల్ యూనివర్సిటీని స్థాపించి భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులకు అందించారని పేర్కొన్నారు పురస్కరించుకొని మరి సీనియర్ నాయకులు అందరి సమక్షంలో ఎన్ఎస్యు నాయకుల సమక్షంలో లింగసామిన సమక్షంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం మా నాయకులు సింగ్ రాజ్ఠాకూర్ గారి నేతృత్వంలో నిర్వహించడం జరిగింది మరి ఏదైతే ఈ యొక్క పెరుగుతున్నటువంటి నాగరికతని దృష్టిలో పెట్టుకొని దూరదృష్టితోటి నాటి ప్రధానమంత్రి వర్యులు ఉక్కు మహిళైనటువంటి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏప్రిల్ తొమ్మిదవ రోజున మరి చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా రాజకీయాల్లోకి రావాలి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావాలంటే అది కేవలం యువతతోటి చదువుకున్న విద్యార్థులతోటే సాధ్యమని ఈ యొక్క ఎన్ఎస్యూని ఆవిర్భవించడం జరిగింది మరి ఒక దేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో యొక్క ప్రపంచంలోనే ఉంచాలని చెప్పిన ఒక దృఢ సంకల్పంతో మరి నాటి జవహర్లాల్ నెహ్రూ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఐఐటీలు కానీ ఐఐఎంలు కానీ ఎయిమ్స్ కానీ ప్రతి ఒక్క విద్యా సంస్థని చాలా దృఢంగా చేయడం జరిగింది మన రాష్ట్రానికి సంబంధించి కూడా ఇటు ఎన్ఐటి వరంగల్ కానీ అలాగే జేఎన్టీయు కానీ ఇట్లాంటి ప్రముఖ విద్యా సంస్థలు అన్నీ కూడా స్థాపించినటువంటి చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీ ఘనతనే అటువంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుబొక్క అయినటువంటి మరి ఫ్రెంటల్ ఆర్గనైజేషన్ అయినటువంటి ఎన్ఎస్యుఐ లో కూడా గర్వకారణం మా సీనియర్ నాయకులు అందరూ కూడా ఎన్ఎస్యు నుంచే ఈ స్థాయికి రావడం జరిగింది వాళ్ళందరూ మాకు స్ఫూర్తి మరి రానున్నటువంటి రోజులలో కూడా విద్యార్థులందరూ కూడా ఏకపక్షంగా ఏక కంఠం తోటి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్ చేసి ఎన్ఎస్యుఐ ని ఆదరించాల్సిందే కోరుతూ ఈ యొక్క ప్రాంత నియోజకవర్గ విద్యార్థులందరికీ కూడా మరొకసారి ఎన్ఎస్యుర్భావ దినోత్సవం దినోత్సవం నిజయ రాజు ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకర విషయం మరి మా అందరి గురువర్యులు ఈరోజు ఎన్ఎస్ఏ ఎన్ఎస్ఏ జెండును ఆవిష్కరించి మరి మాకు స్ఫూర్తిగా నిలిచిన మా లింగత ఉన్నవారికి స్వాగతం సుస్వాగతం చెప్తూ మరి ముఖ్యంగా ఈరోజు వెంటనారా స్నేహంతో కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నుముక లాంటిది దానిలో భాగంగా ఎన్ఎస్ఏ ఒకటి మరి ఎన్ఎస్ఏ నుంచే ఈరోజు మహేష్ కుమార్ గౌడు ఎన్ఎస్ఏ నుంచేలే పిసిసి అధ్యక్షుడు అయిండు ఈరోజు మన రాష్ట్ర వ్యవహారాల మంత్రి రా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజును కూడా మరి ఎన్ఎస్ వచ్చిన వచ్చిన వారే సోదరుడు మంత్రివర్యుడు మా అన్నగారు కొన్న ప్రభాకర్ కూడా మరి ఎన్ఎస్ వచ్చిన వ్యక్తే సోదరుడు మా అందరికీ గురుగు లింగసామణ కూడా జిల్లా అధ్యక్షుడు చేసిండు సోదరుడు ప్రకాష్ చేసిండు సోదరుడు మాంకాల స్వామి చేసిండు సోదరుడు తిప్పాల సినిమా చేసిండు నేను సైతం నోటుబడేరే అధ్యక్షంగా నైన్టీన్ నైన్టీ త్రీ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా గుర్తిస్తే ఎందుకంటే ఎన్ఎస్ఐ నుంచి ఎవరైతే మొదలవుతారో ఈరోజు కేంద్ర మంత్రి కథాగా అంటే అది కాంగ్రెస్ పార్టీ ఒక స్వభావం అది ఎందుకంటే పూర్తి స్థాయిలో ఎన్ఎస్ఐ లీడర్ కాంచెళ్ళి ఇంతమంది ఇంత ఎదిగిందంటే అది ఎన్ఎస్ఐల బా బాధ్యత పార్టీ గుర్తిస్తుంది కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో

మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడా కమాల్ ఆర్సిపురం సంఘారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో